హాయ్ ఫ్రెండ్, ఈ బండి వచ్చేసి మన తెలంగాణ నుంచి వచ్చిందండి. తెలంగాణ హైదరాబాద్ నుంచి వచ్చింది. వీళ్ళు వచ్చేసి మనం చేసిన బళ్ళు చూసారా? ఇది బండి, ఈ మోడల్ వచ్చేసి మన చెన్నై మోడల్ అండి. యూట్యూబ్లో బళ్ళు పెడుతున్నాం కదా, చేసిన బళ్ళు అన్ని వీడియోలు చూశారంట వీళ్ళు. మనం చెన్నై బండి చేసి ఇచ్చాం కదా మొన్న, ఆ బండి నచ్చిందని ఆ వీడియో మనకు సెండ్ చేశారండి. మాకు అలానే కావాలి మేస్త్రి గారు అంటే సరే తెచ్చుకోండి చేద్దామన్నాను. మొత్తం చెన్నై మోడల్ అండి ఇది. ఎక్కువ తమిళనాడు ఈ టైప్లో చేస్తారు వాళ్ళు ఎక్కువ. ఇలా బంపర్ వేయలేండి వాళ్ళు, మామూలుగా సింపుల్గా ఛానల్ ఒకటేస్తారు. మనం ఏంటంటే రాజస్థాన్ మోడల్ బంపర్ ఇచ్చాము. ఇక వాళ్ళ చెన్నై వాళ్ళకంటే కూడా కొంచెం హెవీగానే కట్టాము. ఆ ఫ్రంట్ క్యారేజ్ వచ్చేసి మొత్తం యాంగ్లేరేనండి. ఈ సైడ్ వచ్చేసి స్కేర్ పైప్ అండి. ఈ సైడ్ రేక్ వేసాం కదండి ఎక్స్ట్రా రేకు, దానిపైన కనబడేవి కూడా రెక్టాంగిల్ పైపులు అండి. అవన్నీ మామూలుగా పట్టీలు వేస్తాం కదా, పట్టీలు కాదు అవి, రెక్టాంగిల్ పైపులు అన్నమాట. రెక్టాంగిల్ పైపులు, వెనకాలేమో 3 అంగుళాల ఛానలు, డబల్ డోరు, మొత్తం రెక్టాంగిల్ పైపులు అవన్నీ. బండి మాత్రం బాగుందండి, బాగా హెవీగా ఉంది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు వీళ్ళు. వెనకాల కూడా రెక్టాంగిల్ పైపులే ఇచ్చాను లోడ్ పైప్ కింద. సైడ్ డోర్లకు వచ్చేసి బద్ద ఇచ్చానండి. టూల్ బాక్స్ కూడా కొంచెం పెద్దది కట్టించుకున్నారు, పెద్ద బాక్స్ ఒకటి ఇచ్చాను. ఛానల్ వచ్చేసి 3 ఇచ్చానండి. సెంటర్ ఛానల్ ఒకటి, ఆ చివర ఈ చివర, ఇక నిచ్చెన ఈ కామన్గా ఇచ్చానండి. ఇక పెయింటింగు, స్టిక్కరింగు మొత్తం నీట్గా చేశాను. పెయింట్ కూడా మంచి పెయింట్ వేయించానండి, ఆస్పా పెయింట్ వేసాను. బాగుండిద్ది, పెయింట్ కూడా బాగుండిద్ది. బండి కస్టమర్ అయితే బాగా సాటిస్ఫాక్షన్ అయ్యాడు. బండి కస్టమర్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం ఏమంటాడో మాట్లాడు.
హాయ్ అన్న, ఏ ఊరన్న మీది?
మాది హైదరాబాద్ అన్న.
ఆ!
బండి టాటా వింట్రా V50 gold బాడీ కట్టించుకోనికే చిలకలూరిపేట Karimula hard work shop.
హ్మ్. Karimulla. హ్మ్.
మనకు అనుకున్న విధంగా అనుకున్న రకంగా మనం ఎట్లా చెప్తే అట్లా వర్కర్స్ మనతో మంచిగా ఎట్లా కావాలంటే అట్లా చెప్పినట్టు మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తారండి.
హ్మ్.
2 రోజుల్లో బండి కంప్లీట్ చేసి ఇచ్చారండి.
హ్మ్.
నిన్న మార్నింగ్ వచ్చాను, ఇవాళ 9 వరకు బండి అయిపోయింది.
హ్మ్.
వర్క్ మంచిగా నచ్చిన విధంగా చేసుకున్నాం.
హ్మ్.
ఏది ఏ వస్తువు ఏది ఏమైనా ఇది కావాలంటే వాళ్ళు బాధపడకుండా పెట్టేస్తారు. అనుకున్నది అనుకున్నట్టు చేసారు.
హ్మ్.
బండి చూడండి, మీరు కూడా చూడండి.
హ్మ్.
టాటా V50 gold మనకు ఎట్లా కావాలంటే అట్లా చేసారు. నాకు ఈ మోడల్ నచ్చింది, ఇట్లా చేసుకున్నాను.
హ్మ్.
బాడీ చూడండి,
ఏమేం చేపించుకున్నారన్న మీరు?
బంపర్ వచ్చేసి స్టిక్కరింగ్ మొత్తం బాడీ అనుకున్న విధంగా టూల్ బాక్స్, బ్యాటరీ, వెనక బంపరు మొత్తం అనుకున్న కాంట్రాక్టర్లో వాళ్ళు ఒక్కటి తగ్గకుండా మాకు అన్నిటికీ అన్ని చేసి ఇచ్చారు.
హ్మ్. మొత్తం కాంట్రాక్ట్‌లోనే చేశారు కానీ. హ్మ్.
మాట మీద ఒక్కటి తగ్గలే, వాళ్ళు ఏదే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేసి ఇచ్చారు.
మీకు నచ్చి హ్మ్.
చూడండి
మీరైతే హ్యాపీయే కదన్నా?
చూడండి, చెప్పేదానికంటే చూడడం మంచి హ్యాపీగా అనుకున్న విధంగా చేసారు.
హ్మ్.
దాన్ని చూడండి, కంపల్సరీ ఇంకా బండి కొంటే కంపల్సరీ.
మళ్ళీ వస్తారు కదన్నా? హ్మ్. హ్మ్. మీ వాళ్ళకి కూడా చెప్పండన్నా.
ఎందుకంటే చూడండి వర్క్ చూడండి, మనం చెప్పేది కాదు, ఈ వర్క్ చూస్తే రావాలి, అట్లా ఉంది వర్క్.
హ్మ్.
చూడండి వర్క్ చూడండి, అనుకున్న విధంగా
వర్కర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు మీతో ఎట్లా రెస్పాన్స్ అయ్యారు?
ఎవ్వరు ఏ ఒక్కరు ఏమీ లేదు, మంచిగా వాళ్ళు మనకు ఇంకా చెప్పారు, ఇది వేసుకో ఇది వేసుకొని వాళ్ళు సలహా ఇచ్చారు మాకు. మాకున్న సలహా తోటి మళ్ళీ వాళ్ళు కూడా సలహా ఇచ్చి ఇది పెట్టుకో గిడ ఇది పెట్టుకో అని చెప్తే వాళ్ళ సలహా కూడా కొద్దిగా పాటించు అనుకున్న విధంగా వచ్చింది.
మీరు అనుకున్న బడ్జెట్లోనే అయింది కన్నా?
మేము అనుకున్న బడ్జెట్లోనే మంచిగా అయింది.
ఓకే అన్న.
అనుకున్న మేము ఫస్ట్ ఏదైతే బడ్జెట్ అనుకున్నామో ఆ బడ్జెట్ కూడా రూపాయి ఎక్కువ తీసుకోలేదు, రూపాయి తక్కువ తీసుకోలేదు, అనుకున్న బడ్జెట్లో కంప్లీట్ చేసారు.
మీరు హ్యాపీయే కదన్నా?
హ్యాపీ అన్న, సరే ఓకే.
ఓకే అన్న, thanks అన్న. డన్ అన్న.
ఓకే ఫ్రెండ్, కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you my friend. ఏమైనా బళ్ళు ఉంటే మా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్, నీట్గా చేసిద్దాం. Thank you my friend. Next వీడియోలో కలుద్దాం. బాయ్.